Welcome to DY news.
ఊటుకూరు ఇంటి వివాదంపై బాధితురాలతో మీడియా ముందు నిజాలు చెప్పిన గద్దల వెంకటేశ్వర్లు. ఎన్టీఆర్ జిల్లా gampalagudem లో ఊటుకూరు ఇంటి వివాదంపై బాధితురాలు యశోదతో మీడియా ముందు నిజాలు చెప్పిన ఇంటి యజమాని గద్దల వెంకటేశ్వర్లు. ఊటుకూరు హరిజనవాడలో బాధితురాలు యశోదపై జరిగిన దాడి అమానుషం. నా తండ్రి రాములకి మగ సంతానమైన ఇద్దరము ఒకటి గద్దల వెంకటేశ్వరరావు అనే నేను, రెండవది సత్యనారాయణ ఇరువురికి నా తండ్రి ఉండగానే నా తండ్రి ఆస్తిలో చెరో 3 సెంట్ల భూమి ఇవ్వటం జరిగింది. ఆ భూమిలో ఎవరి వాటాలో వారు ఇళ్లు కట్టుకోవటం జరిగింది. 2007లో నా తండ్రి చనిపోయారు. 2017లో నా తల్లి చనిపోయింది. 2018లో నా తమ్ముడు సత్యనారాయణ చనిపోవటం జరిగింది. నా పేరుపై ఉన్న ఆ ఇంటిని నా కొడుకు పృథ్వీరాజ్కి నేను రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఇంటిని అమ్ముతానని అక్కడ మేము బోర్డు పెట్టడం జరిగింది. అదే నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్న ఎంపీటీసీ మేరుగు నానయ్య, రంజిత్, రాజారత్నంతో కూడా ఆ ఇల్లు అమ్ముటకు పెద్దల ద్వారా నా తమ్ముడు కొడుకులకు చెప్పటం జరిగింది. మీరు మాకు వద్దు అమ్మకమని చెప్పిన తర్వాతనే మడిపల్లి యశోదమ్మకు అమ్మటం జరిగింది. అమ్మిన అనంతరం రిజిస్ట్రేషన్ చేయించి ఆమెకు నేను నా కుటుంబ సభ్యులం పూర్తి హక్కులు ఇచ్చిన తర్వాతనే ఆమె గృహప్రవేశం చేసుకుంది. ఆ తర్వాత సంవత్సరం 6 నెలల తర్వాత నా తమ్ముడు కుటుంబం వారు అనుచరులు కావాలని పక్కా ప్లాన్తో ఆమెపై దాడి చేసి ఆమెను గాయపరిచి ఆమెతో పాటు ఉన్న వారి బంధువులను కూడా గాయపరిచిన సమయంలో పోలీసు వారిని, ఆర్డీఓ వారిని ఆశ్రయించాము, ఎమ్మెల్యేని ఆశ్రయించాము, సిఐని ఆశ్రయించాము. అయినా బాధితురాలికి న్యాయం జరగలేదు. ఆ సమయంలో ఆ ఇంటిని అమ్మినటువంటి నేను ఆమెకు రక్షణ కల్పించవలసిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను ఆమెకు సహకరించాను. అయినా న్యాయపరంగా అన్ని చట్టపరంగా రిజిస్ట్రేషన్ జరిగినా సంపూర్ణ హక్కులు మేము ఆమెకు అందించినా కానీ ఆమెకు అనుభవించే విధంగా లేకుండా ఆ ఊరు నుంచి తరిమి కొట్టడం, అధికారులు రక్షణ కల్పించకపోవటం చాలా బాధాకరంగా ఉందని ఈ సందర్భంగా గద్దల వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు యశోద మాట్లాడుతూ అధికారులు, నాయకులు దీనిపై స్పందించి నా ఇంటిని నాకు ఇచ్చే విధంగా న్యాయం చేయకపోతే త్వరలోనే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ను, పోలీస్ కమిషనర్ వారిని ఆశ్రయిస్తారని, అవసరమైతే సీఎం నారా చంద్రబాబు నాయుడు వారిని కూడా కలుస్తారని ఈ సందర్భంగా బాధితురాలు యశోద తెలిపారు.
మీడియా వారికి నమస్కారం అండి. మాది ఊటుకూరు గ్రామం, యశోదమ్మ మాట్లాడుతున్నాండి. నేను గత సంవత్సరంన్నర క్రితం నేను గద్దల వెంకటేశ్వరరావు గారి ఇల్లు ఊటుకూరు గ్రామంలో కొనుగోలు చేసి ఉంటుంది. అటు విషయంలోనే రిజిస్ట్రేషన్ కూడా నా పేరు మీద చేయించుకుని ఉన్నాను. కానీ గద్దల సుబ్బమ్మ వాళ్ళ కొడుకులు వాళ్ళు చేసి దౌర్జన్యంగా కొట్టి నన్ను చిత్రహింసకు గురి చేసి నన్ను ఇంట్లో నుంచి బయటికి, నా తల్లిని నన్ను కొట్టి బయటికి పంపించడం జరిగింది. అటు విషయం నీకు సంబంధం లేదు, ఇది నీది కాదని నన్ను బయటికి పంపేసి వాళ్ళు ఇంట్లో ఉంటున్నారండి. అటు విషయాన్ని క్లారిటీ కోసం, క్లియరెన్స్ చేసుకోవడం కోసం ఆ ఇంటి యజమాని తీసుకొచ్చానండి. ఇప్పుడు ఆయన గారు మాట్లాడతారు, దయచేసి వినండి.
ఓకేనా? నమస్తే అండి, నా పేరు గద్దల వెంకటేశ్వర్లు. గత మా నాన్నగారు ఉన్న టైంలో మా తమ్ముడికి నాకు చెరు 3 సెంట్లు స్థలం ఇచ్చారండి. 1992లోనే మేము విడిపోయినాము. మా నాన్నగారు కాలనీ ఇల్లు కట్టించిన, కాలనీ గవర్నమెంట్ కాలనీ ఇల్లు ఇస్తే చెరొక ఇల్లు కట్టుకున్నామండి. 40 సంవత్సరాలు అవుతుందండి కట్టుకొని. ఈరోజు నాకు అవసరం ఉండి వాళ్ళకి తెలియపరిచాను. మా తమ్ముడు కొడుకులైనటువంటి గద్దల సత్యనారాయణ కొడుకులు అశోకు, సుబ్బమ్మ, వాళ్ళ కుమారులు విజయ్, తర్వాత వేణు అనే వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ తెలియపరిచాము. ఎవరూ ముందుకు రాలేదండి. ముందుకు రాబోయిన పక్షంలో నాకు డబ్బులు అవసరం ఉండి యశోద అనే అమ్మాయికి నేను పోయిన సంవత్సరము అమ్ముకున్నానండి. ఎంతకు అమ్ముకున్నానంటే 7,35,000 రూపాయలకు అమ్ముకున్నానండి. సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు మా భాగం ఉంది, మాకు అవసరం ఉన్నది, మాకు భాగం అవుతుంది ఆ స్థలంలోని అని వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యం చేసి ఆ అమ్మాయిని కొట్టి బయటికి నెట్టారండి. నెట్టిన తర్వాత ఆ అమ్మాయి ఎస్ఐ దగ్గర పోయింది, సిఐ గారి దగ్గర పోయింది, ఆర్డీఓ దగ్గర పోయింది. ఎవరి దగ్గర పోయినా కూడా న్యాయం అనేది జరగలేదండి. గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకి వాళ్ళకు కూడా తెలియపరిచామండి. తెలియపరిచినా మా మాట వింటం లేదండి వాళ్ళు. మీరు చేతనైన పని చేసుకోండి అని గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రెసిడెంట్కి వాళ్ళు తెలియపరిచినండి. ఎవరో తెలియపరిచినా మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు చేసే పని మీరు చేసుకోండి అని మమ్మల్ని ఆ అమ్మాయిని నానా చిత్రహింసలు గురి చేశారండి. ఇదండి జరిగిన విషయం. మా నాన్నగారు సంపాదించిన ఆస్తిలోని 3 సెంట్లు స్థలం ఇచ్చారండి. ఆ స్థలంలోని నా కుమారుడైనటువంటి పృథ్వీరాజ్కి రిజిస్ట్రేషన్ చేశాను. మేమిద్దరం కలిసి యశోద అనే అమ్మాయికి అమ్మినవండి. అమ్మి సంవత్సరంన్నర అవుతుందండి. అమ్మేటప్పుడు తెలియపరిచినవండి, ఇంత అమౌంట్ అయితే ఇంత అయితే మాకు అంత అమౌంట్ లేదు, మీ చేతనైన పని చేసుకోండి, మీరు ఎవరికి అమ్ముకుంటారో వాళ్ళకి అమ్ముకోండి అని తెలియపరిచారండి మా అన్నదమ్ములు, మా తమ్ముడు కొడుకులు. ఇదండి జరిగిన విషయం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.